guru pournami. మనము guru pournami అనగానే షిరిడి సాయినాథుడు గుర్తొచ్చేస్తాడు. అందరూ షిరిడీకి వెళ్తారు చక్కగా. లేకపోతే మన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాలకి, షిరిడి బాబా దేవాలయాలకు వెళ్తాం. మరి ఈ మధ్యకాలంలో గాణగాపురం బాగా ప్రసిద్ధి చెందింది కాబట్టి గురు దత్తాత్రేయ స్వాముల వారిని చూడడానికి గురు పౌర్ణమికి మొత్తం వేలాది మంది తండోపతండాలుగా వచ్చేస్తారు. ఆ రోజు మనం అక్కడికి వెళ్తే మనం పచ్చడి పచ్చడి అయిపోతాం. నేను వెళ్ళి ఇరుక్కుపోయాను నాయన. అసలు ఆ రూట్లో ఈ రోడ్డు ఈ రోడ్డు 4 రోడ్ల నుంచి వచ్చేస్తారు. ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, ఇలాంటి వాళ్ళు, ఆడవాళ్ళు వెళ్ళకండి. గురు పౌర్ణమి రోజున మీరు అంత రష్లో వెళ్ళకండి. మర్నాడు వెళ్ళి దర్శనం చేసుకోండి. ఏమనడు అసలు దత్తాత్రేయుడు, ఏమనడు. guru pournami అని అంటే ఏమిటండి అంటే అసలు ఇది గురువుల్ని గౌరవించి గురువుల్ని పూజించి గురువులకు మనకు విద్యాభ్యాసం చెప్పాడు కాబట్టి ఆ కృతజ్ఞతలను చెల్లించుకునేటటువంటి రోజు ఆ రోజు. మనము ఈ యొక్క వ్యాస పౌర్ణమి అంటాం దీన్ని. ఈ రోజునే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అనేకమైనటువంటి అవతారాలు ఎత్తారు. అందులో బాదరాయణుడు అవతారం ఎత్తాడు. ఆయనే వ్యాస అవుతాడు, వ్యాసుడు. ఆ వ్యాస మహర్షి వచ్చి వేదాలు అనంతమైనటువంటివి, వాటిని ఎవరు కూడా బ్రహ్మదేవుడికే తెలియదు ఎన్ని ఉన్నాయో అన్ని దాని సారమంతా కూడా. సో అటువంటి వేదాలు మనకి దాన్ని బైఫర్కేట్ చేశాడు వేదవ్యాసుడు వచ్చి డివైడ్ చేశాడు, విడగొట్టి 4 వేదాల కింద చేసి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క వేదాన్ని అప్పచెప్పాడు. పైలుడు ఆయన శిష్యులందరికీ నలుగురికి, అధర్వణ వేదం, యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం అని. అలాగే ఈ యొక్క వ్యాసుల వారు ఏం చేశారంటే పురాణాలని, అష్టాదశ పురాణాలని, 18 వాటిని, 18 ఉపపురాణాలని కూడా ఆయన ప్రజలకందరికీ కూడా అందించారు. ఉపనిషత్తులు ధర్మంగా మార్గంలో ఉండండి. కాబట్టి ఆయన గురువు, ఆది గురువు వ్యాసుడు. కాబట్టి మనము ఆ గురువుని మనం స్మరించుకోవడం కోసం మనం ఈ పూజ చేస్తాం. బాగుంది. మనకి గురు పరంపర అంటే the legacy ఒకటి ఉంది మనకి. అది ఎక్కడి నుంచి వస్తుందంటే సాక్షాత్తు ఆది గురువైనటువంటి పరమేశ్వరుడు విష్ణువుకు చెప్తాడు, విష్ణువు బ్రహ్మకు చెప్తాడు, బ్రహ్మదేవుడు ఇలా వరుసలో వచ్చి వ్యాసుడు. ఈ వ్యాస పరంపర స్టార్ట్ అయింది. ఆ వ్యాసుడి తర్వాత మధ్యలో జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు వస్తారు, సాక్షాత్ పరమేశ్వరుడి అవతారం. ఆ తర్వాత కొంతకాలం పోయిన తర్వాత 400 సంవత్సరాలకి నృసింహ సరస్వతి స్వాముల వారి, మనం ఇప్పుడు నుంచి 400 సంవత్సరాలు బ్యాక్కి వెళ్తే గురుదేవులైనటువంటి దత్తాత్రేయుడు రెండవ అవతారమైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు వచ్చారు. మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే వ్యాసుడు ప్రీచ్ చేసిందే ఆయన ఏదైతే బోధించాడో ఆదిశంకరులు బోధించారు, ఆదిశంకరులు బోధించిందే ఈయన బోధించారు. అంటే గురు పరంపర బోధించేదంతా కూడా ఒకటే ఉంటుంది.
ఈ గురు పరంపరలో లేనటువంటి వాళ్ళే వాళ్ళ సొంత కవిత్వాలు చేస్తూ ఏవేవో పిచ్చి పిచ్చి అవైదికాన్ని బోధిస్తూ ఉంటారు. సో వైదిక సాంప్రదాయాన్ని బట్టే ఇవన్నీ వస్తాయి మనకి. అప్పుడు మనకి గౌతమ బుద్ధుణ్ణి మనం తీసుకున్నట్లయితే బుద్ధగయ నుంచి సారనాథ్కి వస్తాడు. ఇవన్నీ కూడా మనం వెళ్ళి చూడొచ్చు. ఆ సారనాథ్ మేమంతా కూడా కాశీకి వెళ్ళినప్పుడు అందరికీ చూపించాం. మేము వందల వందల మంది వెళ్ళాము అన్నమాట, 20 టైమ్స్. సో బోధగయ దగ్గర మనకి ఈ సారనాథ్ గ్రామంలో తన శిష్యులకి, 5 శిష్యులకి, ప్రధాన శిష్యులకి ఈరోజు గౌతమ బుద్ధుడు ఫస్ట్ ఉపన్యాసం ఇచ్చి ఫస్ట్ టీచింగ్ ఇచ్చాడు. అండ్ ఆ తర్వాత ఒక సంఘాన్ని తయారు చేశాడు, అంటే స్టూడెంట్ కమ్యూనిటీని. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఇంతే. ఈ సంఘము, ఈ యొక్క శిష్యుల సమూహాన్ని గౌతమ బుద్ధుడు ఆ రోజు తయారు చేశాడు. అదేవిధంగా మన మహావీరుడు, జైనులు పూజించేటటువంటి మహావీరుడు ఈ రోజున తన ఫస్ట్ శిష్యుడికి ఇనిషియేషన్ ఇచ్చాడు. గౌతమి స్వామి ఆ శిష్యుడి పేరు. నమో అర్యంతాణం నమో సిద్ధాణం అని మనం వాళ్ళంతా కూడా జైన మంత్రంలో, జైన మందిరంలో మనం చదువుతాం. కాబట్టి జైన మహావీరుడికి ఎన్లైటన్మెంట్ అయ్యి ఆ శిష్యుడికి ఇనిషియేషన్ ఇచ్చినటువంటి రోజు కాబట్టి ఈరోజు గురు పౌర్ణిమ అన్నారు. అలాగే గురునానక్, వీళ్ళంతా కూడా ఎవరి గురువులు వాళ్ళు అంతా కూడా వాళ్ళని ఈరోజు మనం పూజ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనము అసలు గురువు అంటే ఏంటి? గు అంటే అజ్ఞానము, రు అంటే పోగొట్టడం. అజ్ఞానాన్ని ఎవరైతే పోగొడతారో దాన్ని ఆయన్ని గురువు అన్నారు. మనం ఈ మధ్యకాలంలో చూడండి, మనం మన టీచర్లు మర్చిపోయాం. చిన్నప్పటి నుంచి నిక్కర కట్టుకోవడం కూడా రాదు మనకి, జారిపోతూ ఉంటుంది నిక్కర. ఆ టైములో మనకు పుస్తకాలు దగ్గరండి ప్రేమగా తల్లిదండ్రులా పట్టుకొని మనల్ని పాఠాలు చెప్పినటువంటి మాస్టర్లను మనం వెళ్ళం, చూడం, స్కూల్లో వదిలేసి కాలేజెస్ వచ్చిన తర్వాత. మరి వాళ్ళు మన గురువులు. తల్లి ఈ ప్రపంచాన్ని మనకు చూపించినటువంటి తల్లి, ఆమె మన మొదటి గురువు. తండ్రి రెండవ గురువు, టీచర్స్ మనకి గురువులు. వీళ్ళని వదిలేసి మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు కాషాయ బట్టలు వేసుకుని ఎవరైనా వెళ్తుంటే గురుగారు గురుగారు అని ఆయన మెహర్బాణి కోసం మనం గురుగారు గురుగారు అంటూ ఉంటాం. నాలా నామాలు పెట్టుకొని జ్యోతిష్యం చెప్పినా, లేకపోతే ఇగో ధర్మ సూక్తులు చెప్పినా, ప్రవక్తలుగా మనం ఆధ్యాత్మిక ప్రచారాలు చేస్తే ప్రతి వాళ్ళని గురువుగారు అని గురుగారు అని సాష్టాంగ నమస్కారాలు చేసేయడం, గురువుగారు అని అనడం. సో అంటే తప్పేముంది, కానీ గురువు అనేటటువంటి వాడు వీళ్ళ గురువులు ఎవరుగా? గురువు అనేటటువంటి వాడు వీళ్ళని ఉద్ధరించేటటువంటి శక్తి కలిగి ఉండాలి. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారిని శరణు వేడితే ఆయనకు ఆ శక్తి ఉంది. చనిపోయినటువంటి వాడిని బ్రతికిచ్చాడు ఆయన. నరసింహ సరస్వతి స్వాముల వారు చనిపోయిన వాడిని బతికిచ్చాడు. గొడ్డిపోయినటువంటి గేదెకి పాలు వచ్చేలా చేశాడు. అలా అనేక రకమైనటువంటి మహిమలు చేశారు.
ఇప్పుడున్నటువంటి బురుడీ బాబాలు, బురుడీ స్వామీజీలు, బురుడీ జ్యోతిష్కులు వీళ్ళేం చేయలేరు. కాబట్టి వీళ్ళని పట్టుకున్నా మీకు ఒరిగేది ఏమి ఉండదన్నమాట. గురువు యొక్క స్వరూపం ఏమని చెప్పాడు? అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురురేవ పరమబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే అజ్ఞానం అనేటటువంటిది ఎంత చీకటిగా ఉంటుంది, అక్కడ దీపం అనేటటువంటిది వస్తేనే ఆ అజ్ఞానం ఆటోమేటిక్గా ఆ చీకటి అనేది మాయమైపోద్ది. అలా గురువు బోధించినప్పుడు ధర్మ సూక్ష్మ రహస్యాలు పుస్తకాల్లో నుంచి చదివితే అర్థం కాదు. The guru has to explain. అందుకని ఇనిషియేషన్ అని పెట్టారు. చెవిలో చెప్పడం గురూపదేశం అంటే చెప్పుకోమని అంటే చెవిలో చెప్తేనే చేయాలి జపం అని కాదు. గురువు సూక్ష్మ రూపంలో చెవిలో చెప్పాడంటే it's a very secret module. దాన్ని బయట వాళ్ళు వినకుండా నీకు సీక్రెట్గా చేయిస్తున్నాడు, సీక్రెట్గా చెప్తున్నాడు అని అర్థం. కాబట్టి గురువు మనకి గురువు గోవిందుడు ఇద్దరూ కనుక ఒక చోట నుంచుంటే కబీర్ దాస్ ఏం చెప్తాడంటే, గోవిందుడిని వదిలేసి నువ్వు గురువుకు ఫస్ట్ నమస్కారం పెట్టు అంటాడు. ఎందుకురా అంటే భగవంతుడు అనేటటువంటి వాడు మనల్ని సృష్టించి భూమి మీద వదిలేశాడు. నువ్వు మంచి పనులు చేసుకో, చెడ్డ పనులు చేసుకో, మాకు సంబంధం లేదు. మంచి పనులు చేస్తే నీకు సుఖాలు ఇస్తాను, చెడ్డ పనులు చేస్తే తోలు తీసేస్తాను, పాప కష్టాలు అవన్నీ కల్పిస్తాను. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ డ్యూటీ అదే. దొంగలతో తిరుగుతుంది, దొంగతనాలు చేస్తుంటే లోన్ వేసేస్తారు, మంచి పనులు చేస్తుంటే ఓకే అంటారు, అప్రిషియేట్ చేస్తారు, సన్మానం చేస్తారు. కాబట్టి ఎవరికి ఇది మంచి చెడు అని చెప్పడం మనం చేసినప్పుడు ఆయనకి గురువు ఒకవేళ మన ప్రవర్తన వల్ల దేవుడికి కోపం వచ్చిందనుకో, గురువు ఉంటాడు ఇక్కడ, నాయనా నువ్వు ఇలా చేయడం వల్ల దేవుడికి కోపం వచ్చింది, ఇలా చేయకు, ఇలా చేసుకో అని చెప్పి మనకి మంచి చెప్తాడు. అందువలన గురువుకు చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. గురువు దేవుడిని పట్టుకునేలా చేస్తాడు, దేవుడి యొక్క కోపం మన మీద ఉంటే పోయేలా చేస్తాడు. అదే గురువుకే కోపం వచ్చిందంటే దేవుడు ఎలాగో చెప్పడు మనకి ఆ మార్గాలు. గురువుకే కోపం వస్తే ఇంక చెప్పేవాడు ఎవడు మనకి లేడు. కాబట్టి మనం పోతాం, కాబట్టి పతనమైపోతాం. కాబట్టి మనం గురువు యొక్క ఔన్నత్యం ఎప్పుడూ ఉంటుంది. తర్వాత నా గురోరధికం తత్వం నా గురోరధికం జ్ఞానం నా గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. గురువును మించినటువంటి తత్వం మెటాఫిజిక్స్ లేదు, గురువు మించినటువంటి జ్ఞానము లేదు, గురువును మించినటువంటి తపస్సు లేదు మనకి. అటువంటి గురువుని నేను నమస్కరిస్తున్నాను అన్నాం. నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం ఇది శివ శాసనతః అన్నారు. గురువుని మించినటువంటి ఏది అధికంగా లేదు, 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 లేదు. ఇది శివుడి శాసనం అని చెప్పారు. నీ ప్రథమ గురువైనటువంటి నీ తల్లి ఇంట్లో ఉంటే నీ తల్లి కాళ్ళకి దండం పెట్టవు, నీ తల్లికి తిండి పెట్టవు.
నీ తండ్రి రెండవ గురువు అయినటువంటి నీ తండ్రి ఇంట్లోనే ఉంటే ఆయన మాట నువ్వు వినవు, ఆయన ఎదిరిస్తావు, ఆయనకి తిండి పెట్టవు, వార్ధక్యమైన తర్వాత ఓల్డేజ్ హోముల్లో పడేస్తావు, లేకపోతే వాళ్ళని కొంచెం గౌరవించకుండా daddy I studied in US, I did masters in US, మీరు చదువు లేదని చెప్పి హేళన చేసేటటువంటి స్టూడెంట్స్ను కూడా నేను చూశాను. తప్పు. మీకు గురువు అనుగ్రహం రాదు అలాంటి వాళ్ళకి. పెళ్ళిళ్ళు కావు మీకు ఎన్నటికీ, సుఖాలు ఉండవు. భర్తలు ఒకవేళ పెళ్ళిళ్ళైనా భర్తలు వదిలేస్తారు మిమ్మల్ని, ఎందుకంటే గురుబలం లేదు మీకు. తర్వాత నీకు చిన్నప్పటి నుంచి పాఠాలు చెబితే, ఏబిసిడీల నుంచి వాళ్ళు నేర్పిస్తే, నీకు పిహెచ్డి వరకు తీసుకొచ్చి, ఇంజనీరింగ్ వరకు తీసుకొచ్చి నీకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళని టీచర్స్ అనవు, వాళ్ళని కలవవు నువ్వు, గురువులు అనవు. నీకు ఎవడో 10 నిమిషాలు కాషాయ బట్టలు వేసుకుంటే స్వామీజీ స్వామీజీ అని ప్రైమ్ మినిస్టర్స్ కూడా అదే బాటలో వెళ్తున్నారు. చీఫ్ మినిస్టర్, మినిస్టర్స్ వెళ్ళి వాళ్ళకు దండాలు పెడతారు. వాళ్ళ బ్లాక్ మనీలు వాళ్ళ దగ్గర దాచుకుంటారు కాబట్టి ఆ స్వామీజీల దగ్గరికి వెళ్తారేమో అందరూ అంటూ ఉంటారు. మరి మినిస్టర్స్, రాజకీయ నాయకులు వీళ్ళు. మరి మామూలు మనుషులు మీకెందుకు? మనకి ఆ స్వామీజీలు ఇది కాదు. అలాగే నాలా నామాలు పెట్టుకుని జ్యోతిషాలు చెప్తుంటే గురువుగారు గురుగారు మాకు కాదు నమస్కారం చేయాల్సిందే. అలాగే దేవాలయాలకు పరిగెట్టడం కాదు. guru pournami అంటే రాగానే దేవాలయం షిరిడి వెళ్ళిపోతాం, జనాలను పెంచేస్తాం అక్కడ. ఆ దేవాలయం వాళ్ళు బాగుపడతారేమో, చిన్న చిన్న దేవాలయాల వాళ్ళు అక్కడ వాళ్ళు. నువ్వు చేయాల్సింది ఏమిటి? You should respect your teacher, go to your teacher. నీ టీచర్ దగ్గరికి వెళ్ళు, నీ తల్లిని బాగా చూడు ఇంట్లో, నీ తండ్రిని బాగా చూడు ఆ రోజైనా. నీ టీచర్స్ వీలుంటే అందుబాటులో ఉంటే టీచర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని గౌరవించు, పట్ల పెట్టు, పండు పెట్టు, పువ్వు పెట్టు, ఎంతో సంతోషిస్తారు టీచర్ అనేవాడు. ఎవరికైనా ప్రపంచంలో నీ బంధువులు ఈర్ష్య అసూయతో ఉంటారు నువ్వు కలెక్టర్ అయితే, నువ్వు మంచి హైయెస్ట్ పోస్ట్లోకి వస్తే. కానీ నీ తల్లి నీ తండ్రి సంతోషిస్తారు. మళ్ళీ సంతోషించేది నీ గురువు ఒక్కడే. వీడు చదివితే వీడు కలెక్టర్ అయిపోతాడు పెద్దున్నా, అందుకని వీడికి చదువు చెప్పకూడదని వాళ్ళ కనుక కుళ్ళు బుద్ధులతో పాఠాలు చెప్పకుండా ఉంటే మనం ఈ రోజున మనం పాఠాలు ఈ ఉద్యోగాలు చెయ్యం, వృద్ధిలోకి రాం మనం. కాబట్టి దేవాలయాలకు అదే పనిగా వెళ్ళడం కాదు అక్కడ, అవి తగ్గించండి ఫస్ట్. అంటే ఒక ప్రవచనకారుడిగా నేను హిందూ ధర్మాన్ని చెప్తున్న వాడిగా నేను ఎందుకు చెప్తాను, వెళ్ళండి అంటాం, ఆ దేవాలయానికి నీ దేవాలయానికి వెళ్ళండి అంటాం. How is that sir, how is that temple commercial అని ఒక ఆవిడ అడిగింది నన్ను. కమర్షియలే, టెంపుల్స్ అన్నీ కమర్షియలే. మీరంతా కూడా టికెట్లు పెట్టడం లేదా, వెళ్ళడం లేదా, చెప్పుల దగ్గర నుంచి ఏదైనా ఫ్రీ సర్వీస్ ఉందా దేవాలయాల్లో? కాబట్టి మీరంతా కూడా దేవాలయాలు కాదు, ఇంట్లో చేయండి గురువు యొక్క సాధన, గురు చరిత్ర పారాయణ చేసుకోండి. ఉపన్యాసాలకేమో అందరూ చెప్తారు కూర్చొని, నేను చెప్తాను, but do it, do be practical. పారాయణ చేయండి, విద్యాదానం అందరికీ చేయండి. అప్పుడు మీరు చదువుకున్నటువంటి మీ దేవాలయం, ఎందుకు ఏం చదివారు మీరు అసలు, ఏ స్కూళ్ళల్లో చదివారు మీరు? Enter the school to learn, చదువుకోండి వచ్చి మా దగ్గరికి వచ్చి.
Leave the school to serve the nation, వెళ్ళి దేశానికి సేవ చేయండి అని చెప్పడం కోసం వచ్చింది. కాబట్టి ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మనం రైతులు చేస్తున్నారు, రైతులు మంచి హార్వెస్ట్ పండగ ఉండనిది రైతుల పండగ గురు పౌర్ణిమ. వచ్చే సంవత్సరం మంచి పంటలు పండాలి మాకు అని చెప్పి వాళ్ళే పూజలు చేస్తున్నారు, గురు పౌర్ణిమ చేస్తున్నారు. కాబట్టి దేవాలయాలకు అదే పనిగా గురు పౌర్ణిమ వచ్చిందని కిటకిటలాడేలాగా షిరిడీలు, లేకపోతే గాణగాపురాలు, మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి దగ్గరికి, లేకపోతే పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దగ్గరికి ఇలా వెళ్ళడం కాదు. వెళ్ళండి, వెళ్ళొద్దని చెప్పట్లా, కానీ మీరు వాళ్ళ తత్వాలు అర్థం చేసుకొని వాళ్ళు ఏం చెప్పారో మీ జీవితాలను బాగు చేసుకుంటూ ఇతరులకు కూడా మీరు మేలు చేయండి. ఎంతసేపు పేదవాళ్ళకి చేయాలా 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 అంతే. కాబట్టి ఇదే గురు పౌర్ణమి యొక్క మహిమ.